అమలాపురం పట్టణం ఇరవై రెండవ వార్డుకు చెందిన కోలాబతుల లలితాదేవి పురుగుల మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసింది. వెంటనే ఆమెను కుటుంబ సభ్యులు అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం లలితాదేవి చెల్లెలు భర్త ఆకేటి సత్య విష్ణు కొంతకాలం క్రిందట తన వద్ద కొంత మొత్తాన్ని అప్పుగా తీసుకున్నాడు. తనకు రావాల్సిన సొమ్మును ఇవ్వాలని లలితాదేవి పలుమార్లు తన మరిది అయిన సత్య విష్ణునే అడిగింది. డబ్బులు ఇవ్వకపోగా ఆమెపై లేనిపోని నిందలు వేస్తున్నాడని లలితాదేవి ఆరోపించారు. అలాగే నిన్న సత్య విష్ణు అమలాపురంలో ఆమె ఇంటికి వచ్చి ఆమెపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని కన్నీటి పర్యంతమయ్యారు. జరిగిన ఘటనపై అమలాపురం పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు లలిత అండి, కోలపతి లలితాదేవి అని నా పేరు. నేనండి గత మే నెలలో మా మరిది గారు అయిన ఆకేటి సత్య విష్ణు అనికి ఇచ్చానండి. సత్య విష్ణు, ఆకేటి సత్య విష్ణు అండి, బట్టుపాలు అండి. మా చెల్లెలు భర్త అండి. మా చెల్లెలు భర్త అయితేనండి ఐదు లక్షల అరవై వేలు ఇచ్చానండి. అంతేకాకుండానండి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్కి సాయిరెడ్డి అన్న అబ్బాయికి కూడా, యాగా సాయిరెడ్డి అన్న అబ్బాయికి కూడా రెండు కాసులు బంగారం డబ్బులు కూడా ఇచ్చానండి. యాభై వేలు ఇచ్చాను. వీళ్ళిద్దరూ ఒకటి అయిపోయండి. నా డబ్బులు నాకు ఇవ్వనండి, చేయనని అన్నారు. ఇష్టమైనా చెప్పుకో అన్నారు. నన్ను మా మరిది కూడా కొట్టాడండి. మా మా నన్ను కూడా కొట్టారండి మా మరిది గారు. కొట్టేందుకు కంప్లైంట్ పెట్టానండి, అది తీసుకున్నారు. డబ్బులు అడుగుతానికి వెళ్తానమ్మో, నేను ఇవ్వను, ఏం చేసుకుంటా చేసుకొని అడుగుతున్నాను, నేను ఇవ్వక్కర్లేదు అని అడుగుతున్నారండి. గతంలో కూడానండి మొన్న మార్చి నెలలోని కూడా ఇంట్లో నేను ఎవరిదైతే ఫుడ్ తెప్పించుకుంటే నా నేను మా పిల్లలు ఫుడ్ తింటుంటే బయట తలుపులు వేసండి చేశాడు. మళ్ళీ పైగా వీడియోలు కూడా తీసాడండి బయట నుంచి. అప్పుడు ఎవరు ఏంటని సిఐ గారు ఎస్ఐ గారు అడిగితే ఆ అబ్బాయిని ఫుడ్ తెచ్చడానికి వచ్చానని చెప్పి ఆ అబ్బాయి చెప్పాడండి. ఆ అబ్బాయిని తీసుకెళ్ళినప్పుడు అండి కరెక్ట్గా అదే టైంలో వీళ్ళ వీడియో తీసండి. నేను ఎక్కడ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తుంటే అక్కడ ఆ వీడియోలు చూపిస్తాం, నన్ను బ్యాడ్ చేస్తామండి, నా డబ్బులు నాకు ఇవ్వనంతము, ఇలాగ ఇష్టాసారంగా చేస్తున్నారండి అందరూ కూడా. మా యా యాగా సాయిరెడ్డి ఒకడండి, మా సత్యవిష్ణు ఒకడండి. నా భర్తతో డైవర్స్ అయిపోయాను. నాకు డైవర్స్ అయిపోయిన భర్తను కూడా తీసుకొచ్చండి, వాళ్ళ తమ్ముని కూడా తీసుకొచ్చండి. నా పెద్దల్లుడు ఉన్నాడండి నాకు, తే తేజ అండి, తేజ మరిగంట అండి, యాళ్ళ తేజ మరిగంట అండి అబ్బాయి పేరు. వీళ్ళందరూ ఒకటి అయిపోయింది. నన్ను ఇష్టాసారంగా చేస్తామండి, చాలా టార్చర్ పెట్టేసి నన్ను నేర్పిస్తామండి. ఆ వారం కూడా కలెక్టర్ ఆఫీస్ గారు పెట్టామండి. నాకు ఎక్కడ న్యాయం జరగట్లేదండి, న్యాయం జరగట్లేదు. వెళ్ళిన పెద్ద మనుషుల దగ్గర అలా ఇలాగ ఈ తప్పుడు వీడియోలు చూపిస్తాం, తప్పుడుగా మాట్లాడతాం, తప్పుడుగా చేస్తాం. అంతేకాకుండానండి నా చిన్న కూతురు పెళ్లి చేశానండి ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి కాపురం కూడా చెడగొట్టారండి మా ఆయన. అంతే డైవర్స్ అయిపోయింది నా భర్త విష్ణు వీళ్ళందరూ కలిపి ఆ అమ్మాయి కాపురం కూడా నాశనం చేశారు.
ఏ ఇది ఈ అబ్బాయి ఈ పిల్ల ఈ పిల్ల ఆడపిల్ల ఇంట్లో అన్నాలని పెట్టుకుంటామండి. నాకేమో అండ ఎవరు లేరు, ఒంటరిగా ఉంటున్నాను. ఏం డబ్బులన్నీ నువ్వు వడ్డీలు తెచ్చాను, అందరి దగ్గర వడ్డీలు తెచ్చి నేను ఇచ్చాను. ఏ ఆ అప్పుల అమ్మ నా ఇంటి మీదకి వచ్చేస్తున్నారు, బ్యాంకు లోన్లు తీసాను, ఏ ఈ అమ్మ ఇంటి మీదకి వచ్చేస్తున్నారు. ఇంక నేను ఎన్నని భరించలేనండి, ఎన్నని భరించను నేను. ఒకదాన్ని మగోడు లేడు, నాకు అమ్మ బాబు చూడరండి, అత్త మామలు చూడరు, ఎవరు చూడరు. నేనేమో ఒంటరిగా పోరాడుతున్నాను. ఎంత పోరాడండి, ఎక్కడికి వెళ్తుంటే అక్కడికే పెడేస్తున్నాడండి. ఏ ఆయన తను కూడానండి వైసీపీలో చేశాడు గతం, ఎంపీ తీసేకనండి. ఇంకా వీళ్ళ వైసీపీలో జగన్ గారు దాంట్లో చేశాడండి. ఇతను చేసిన కూడా కూడా ఆ మనిషి ఇలా చేసి పదవులు దిగుతా కూడా దిగి ఎంపీ తీసేకని నిలబడి మరి ఇలాంటి ఎత పనులు చేస్తాం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అనంతాలు నా కుటుంబాన్ని అంతా వ్యర్థ చేశాడండి. ఇప్పుడు అడుగుతుంటే ఏం చేసుకుని చేసుకుని నేను ఇవ్వక్కర్లేదు, నాకు సంబంధం లేదు అని చెప్తున్నాడండి. పైగానండి మా చెల్లెలు భర్తేనండి, ఎవరు కూడా కాదు, మా అమ్మగారు మా చెల్లెలు, మా చెల్లెలు భర్త అయింది కూడానండి. అలా అందరూ ఒకటి అయిపోయండి. నన్ను కక్ష సాధించండి, నిన్ను చంపేస్తాను, నేను బతకనివ్వను, నేను నువ్వు ఎక్కడున్నా నువ్వు దొరకాలి కట్టేసి నరికేస్తానని చెప్పాడండి మా మరిది గారు. మొన్న కూడానండి. ఇంక ఇలాగ ఎప్పటికైనా తన వల్ల నాకు పాన ప్రాణం పోతుందన్న తెలిసి ఉండండి. ఇవన్నీ పోరాడి పోరాడి ఇసుపెక్కిపోయాను నన్ను. నిన్నమో కొలుపని తాగేశానండి. ఎక్కడికి వెళ్తుందాక అక్కడ న్యాయం జరగట్లేదు. ఏ టౌన్ పోలీసుని తిరిగాను, డిఎస్పీ ఆఫీస్ తిరిగాను, ఎస్పీ గారు తిరిగాను, కలెక్టర్ ఆఫీస్ గారు తిరిగానండి, అక్కడ తిరిగాను, అందరి దిక్కులు తిరిగానండి. ఎంత తిరిగి తిరిగి ఓపిక లేదండి నాకు, నాకు ఓపిక పోయింది. ఎందుకంటారు నాకు వెనకాల ఎవరూ లేరు, నేను ఒంటరిదానే ఇటు పోరాడుతున్నాను, నేను ఒక్కదానండి, నాకు ఎవరు లేకపోతే ఆడదానే ఇటు ఒంటరిగా పోరాడుతున్నా. డబ్బులు నాకు ఇచ్చేస్తాడమ్మా, నేను అప్పులు నేను నిజాయితీగానే ఉంటానండి, ఎవరి దగ్గర ఆపద వాళ్ళు నిజాయితీగానే. మరి నేను అప్పులు తీసుకున్న వాళ్ళకి నేను అప్పులు ఇవ్వాలి కదండి, మరి ఇతను ఇస్తాడు కదా, నేను అప్పులు తీసుకున్న వాళ్ళకి అప్పులు ఇవ్వాలి కనుక వాళ్ళు ఇచ్చారు, నేను నిజాయితీగా తీసుకున్నాను, నేను అంతే నిజాయితీగా మరి వాళ్ళకి ఇవ్వాలి కదా అని పోరాడుతున్నాను. వీడు ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడ పెట్టేస్తున్నాడండి, నాకు ఎక్కడ ఇప్పించనివ్వట్లేదు, ఎక్కడ న్యాయం జరగనివ్వట్లేదండి. వీడు ఎవరు తీసుకున్నా న్యాయం జరగట్లేదండి నాకు. అందుకే ఇలాగా ఇలా నేను కొలుపు తాగవలసి వచ్చిందండి నేను.